Sri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ SVIMS Tirupati పలు PG కోర్సులకు సంబంధించిన ప్రవేశ ప్రకటనను విడుదల చేసింది. 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి గాను ఈ నోటిఫికేషన్ను రిజిస్ట్రార్ గారు తెలియజేశారు. ఈ అడ్మిషన్స్ క్రింది కోర్సులకు వర్తిస్తాయి: MSc Nursing, MPT, MSc Allied Health Sciences, MSc Clinical Virology, MSc Clinical Psychology మరియు Specialized Nursing, Post Basic Diploma in Nursing Program. దరఖాస్తులు SVIMS అధికారిక వెబ్సైట్ https://svimstpt.ap.nic.in/ లో అందుబాటులో ఉంటాయి. ఆసక్తి ఉన్న అభ్యర్థులు వెబ్సైట్ను సందర్శించి వివరాలు తెలుసుకోవచ్చు. దరఖాస్తులకు చివరి తేదీని పొడిగించారు. ఇప్పుడు ఆగస్టు 25, 2025 నుండి సెప్టెంబర్ 5, 2025 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆసక్తి గల అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరడమైనది.